Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుండి రిలీజ్ అయినటువంటి ఒక కొత్త జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఎక్కడి నుంచి అని చూసుకున్నట్లయితే All India Institute of Medical Sciences నుండి అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో అన్ని పర్మనెంట్ జాబ్స్నే రిక్రూట్ అయితే చేయడం జరుగుతుంది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే కేవలం degree, BSc nursing, intermediate, 10th class pass అయిన అభ్యర్థులందరికీ అవకాశం అయితే ఉంది. ఈ ఉద్యోగాలకి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 70,000 శాలరీ అయితే రావడం జరుగుతుంది. Andhra and Telangana male and female అభ్యర్థులందరూ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక ఫర్దర్గా నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ మనకి Ministry of Health and Family Welfare, Government of India అండర్లో ఉన్నటువంటి All India Institute of Medical Sciences నుండి అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో నాన్ ఫ్యాకల్టీ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్ క్రింద అయితే భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్లో అన్ని విభాగాల్లో 14 రకాలైనటువంటి ఉద్యోగాలని భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అన్ని విభాగాల్లో కలుపుకొని 69 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది మనకు. మనం ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవడానికి ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే నవంబర్ 1 తారీఖు నుండి అయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. అలాగే నవంబర్ 30 వరకు అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. అంటే లాస్ట్ డేట్ మనకు నవంబర్ 30 అన్నమాట. ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి ఆన్లైన్లోనే ఉండడం జరుగుతుంది. ఇక ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ క్రైటీరియా అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ట్యూటర్, క్లినికల్ ఇన్స్ట్రక్టర్ ఉద్యోగాలకి పే స్కేల్ వచ్చేసి లెవెల్ 10th ప్రకారం అయితే ఉంటుంది. లెవెల్ 10th ప్రకారం అంటే 57,000 వరకు అయితే శాలరీ వస్తుంది. ఈ ఉద్యోగాలకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీఎస్సీ నర్సింగ్ డిగ్రీ అయితే పూర్తి చేసి ఉండాలి, లేదా registered nurse, midwife with sister tutors డిప్లొమాని అయితే కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటు మీకు టీచింగ్ ఇన్స్టిట్యూషన్లో 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట. ఈ ఉద్యోగాలకి ఏజ్ లిమిట్ 50 ఇయర్స్ వరకు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్లయితే అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. దీనికి పే స్కేల్ వచ్చేసి లెవెల్ 7th ప్రకారము 45,000 అయితే రావడం జరుగుతుంది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఏదైనా డిగ్రీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ ద్వారా పాస్ అయి ఉంటే చాలు. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి 21 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ ఏజ్ ఉన్న అభ్యర్థులందరూ అప్లికేషన్ చేసుకోవచ్చు. Next post junior accounts officer. దీనికి పే స్కేల్ లెవెల్ 6th ప్రకారము 36,000 వరకు శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి కామర్స్ విభాగంలో మనకి గ్రాడ్యుయేషన్ అయితే పూర్తి చేసి ఉండాలి. దాంతోపాటు మీకు గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి 21 years to 30 years వరకు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టోర్ కీపర్ ఉద్యోగాలకి మీకు పే స్కేల్ వచ్చేసి లెవెల్ 6th ప్రకారము 36,000 వరకు అయితే శాలరీ రానుంది. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. దాంతోపాటు పీజీ కూడా కంప్లీట్ చేసి ఉండాలి. లేదా మెటీరియల్ మేనేజ్మెంట్లో డిప్లొమా కూడా పూర్తి చేసిన అభ్యర్థులు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. లేదా డిగ్రీ మెటీరియల్ మేనేజ్మెంట్లో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. దాంతోపాటు ప్రిఫరబుల్ మెడికల్ స్టోర్స్లలో మీకు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 years to 35 years age ఉన్న వాళ్ళందరూ అప్లికేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి జూనియర్ ఫిజియోథెరపిస్ట్ పోస్టులకి పే స్కేల్ వచ్చేసి లెవెల్ 6th ప్రకారము 36,000 వరకు అయితే రావడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సైన్స్ విభాగంలో ఇంటర్మీడియట్ పూర్తి చేసి దాంతోపాటు ఫిజియోథెరపిస్ట్లో రికగ్నైజ్డ్ యూనివర్సిటీ ద్వారా డిగ్రీ పూర్తి చేసి దాంతోపాటు రిజిస్టర్డ్ ఫిజియోథెరపీ కౌన్సిల్లో 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న అభ్యర్థులందరూ అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి 21 years to 30 years ఉందన్నమాట. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి టెక్నికల్ అసిస్టెంట్ ఈఎన్టీ పోస్టులకి పే స్కేల్ వచ్చేసి లెవెల్ 6th ప్రకారము 36,000 వరకు అయితే శాలరీ వస్తుంది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి స్పీచ్ అండ్ హియరింగ్లో మీకు బీఎస్సీ డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులందరూ అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 21 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు అయితే ఉంది. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి ఆప్టోమెట్రిస్ట్ ఉద్యోగాలకి పే స్కేల్ లెవెల్ 6th ప్రకారము 36,000 వరకు అయితే శాలరీ వస్తుంది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఆప్థాల్మిక్ టెక్నిక్స్లో మీకు బీఎస్సీ డిగ్రీని అయితే రికగ్నైజ్డ్ యూనివర్సిటీ ద్వారా పూర్తి చేసి ఉండాలి. దాంతోపాటు రిలవెంట్ ఫీల్డ్లో 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి 21 years to 35 years వరకు అప్లై అయితే చేసుకోవచ్చు.
నెక్స్ట్ పోస్టు టెక్నీషియన్ రేడియాలజీ. దీనికి పే స్కేల్ లెవెల్ 6th ప్రకారము 36,000 వరకు అయితే శాలరీ వస్తుంది. దీనికి రేడియాలజీలో 3 years course BSc honours degree recognised university ద్వారా పూర్తి చేసిన అభ్యర్థులు అప్లికేషన్ చేసుకోవచ్చు. లేదా రేడియాలజీలో డిప్లొమా చేసిన అభ్యర్థులు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలన్నమాట. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 21 years to 35 years ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నీషియన్ రేడియోథెరపీ ఉద్యోగాలకి పే స్కేల్ వచ్చేసి లెవెల్ 6th ప్రకారము 36,000 వరకు అయితే శాలరీ రావడం జరుగుతుంది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి రేడియోథెరపీ లేదా రేడియాలజీలో 3 years course BSc honours డిగ్రీని పూర్తి చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. లేదా డిప్లొమాలో రేడియోథెరపీ లేదా రేడియాలజీ పూర్తి చేసిన అభ్యర్థులు, దాంతోపాటు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. ఏజ్ లిమిట్ వచ్చేసి 21 years to 35 years age ఉండాలి. Next post operation theatre assistant ఉద్యోగాలకి పే స్కేల్ వచ్చేసి లెవెల్ 5th ప్రకారము 30,000 శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకి క్వాలిఫికేషన్ వచ్చేసి బీఎస్సీలో డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. లేదా ఇంటర్మీడియట్లో సైన్స్ విభాగంలో పూర్తి చేసి ఉండి సంబంధిత విభాగాలలో 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. సంబంధిత విభాగాల్లో డిప్లొమా కోర్స్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ అయితే ఎక్కువ ఉంటుందని నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఈ ఉద్యోగాలకి ఏజ్ లిమిట్ వచ్చేసి 18 years to 30 years ఉన్న అభ్యర్థులందరూ అప్లికేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి జూనియర్ మెడికల్ ల్యాబ్ టెక్నాలజిస్ట్ ఉద్యోగాలకి పే స్కేల్ వచ్చేసి లెవెల్ 5th ప్రకారము 30,000 వరకు అయితే శాలరీ రావడం జరుగుతుంది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్లో సైన్స్ విభాగంలో ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండి దాంతోపాటు మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజీలో 2 ఇయర్స్ రెగ్యులర్ డిప్లొమాని పూర్తి చేసి ఉండాలి. దాంతోపాటు ల్యాబొరేటరీలో మీకు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట. లేదా ఇంటర్మీడియట్ సైన్స్ విభాగంలో పూర్తి చేసి BSc medical laboratory technology, bachelor of medical laboratory technology పూర్తి చేసి ఉన్న అభ్యర్థులు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 years to 27 years ఉన్న అభ్యర్థులు అప్లికేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫార్మసిస్ట్ ఉద్యోగాలకి పే స్కేల్ వచ్చేసి లెవెల్ 5th ప్రకారము 30,000 వరకు అయితే శాలరీ వస్తుంది. ఈ ఉద్యోగాలకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఫార్మసీలో డిప్లొమా పూర్తి చేసి ఉండాలి. దాంతోపాటు Registered pharmacist under pharmacy act కింద అయితే ఈ డిప్లొమాని పూర్తి చేసి ఉండాలి. Age limit 21 years to 27 years application చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి మెడికల్ రికార్డ్ టెక్నీషియన్ ఉద్యోగాలకి పే స్కేల్ వచ్చేసి లెవెల్ 4 ప్రకారము 26,000 వరకు అయితే శాలరీ రావడం జరుగుతుంది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీఎస్సీ మెడికల్ రికార్డ్స్లో డిగ్రీ అయితే పూర్తి చేసి ఉండాలి, లేదా ఇంటర్మీడియట్ సైన్స్ విభాగంలో పూర్తి చేసి ఉండాలి. దాంతోపాటు మీకు medical records keeping from recognised university ద్వారా 6 మంత్స్ డిప్లొమా కోర్సుని కూడా పూర్తి చేసి ఉండాలి. దాంతోపాటు మీకు hands on experience of office applications, typing speed 35 word per minute ఇంగ్లీష్లో అయితే టైప్ చేయగలగాలి. ఈ ఉద్యోగాలకి ఏజ్ లిమిట్ వచ్చేసి 18 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు అయితే ఉంది. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి మార్చరీ అటెండెంట్. ఈ ఉద్యోగాలకి పే స్కేల్ లెవెల్ 1 ప్రకారము 19,000 వరకు అయితే శాలరీ వస్తుంది. ఈ ఉద్యోగాలకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి కేవలం 10th class pass అయిన అభ్యర్థులందరూ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకి సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, మల్టిపుల్ చాయిస్లో క్వశ్చన్స్ అయితే ఉండడం జరుగుతుంది. 100 క్వశ్చన్స్ ఉంటాయి, 400 మార్క్స్, 90 మినిట్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి గోరఖ్పూర్, లక్నో, ఎన్సీఆర్, ఢిల్లీలో అయితే ఈ ఎగ్జామ్ జరుగుతుంది. ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి 1770 రూపాయలు అయితే ఉంది. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి 1416 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు ఉంది. పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ఎలాంటి ఫీజు అయితే లేదు. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ని అలాగే వెబ్సైట్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అక్కడికి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న అభ్యర్థులందరూ అప్లికేషన్ అయితే చేసుకోండి. Thank you.